హలో అండి, అపర్ణ వ్లాగ్స్కి స్వాగతం. ఎలా ఉన్నారు మీరందరూ? మాకైతే ఎండలు అద్దరిపోతున్నాయండి. మీకు ఎట్లా ఉన్నాయో నాకు తెలియదు కానీ మాకు చాలా ఎండగా ఉంది అసలు. ఎలా ఉన్నదో ఏంటో, బయట చాలా వేడి, ఏసీ లేకపోతే ఉండలేనంత వేడిగా ఉంటుంది. కానీ ఆకలేస్తుంది, ఏదో ఒకటి చేసుకోవాలి కదా.
ఏం చేస్తున్నారు అత్తయ్య ఈరోజు?
అందుకని ఈరోజు టమాటా చట్నీ చేసి, అదే బండి మీద చేస్తారు కదా అలా ఆ స్టైల్లో టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నా, పునుకులు చేద్దాం అనుకుంటున్నా.
హ్మ్.
దోశ పిండి ఉంది సార్ బిందు, అందుకని పునుకులు వేద్దాము, అందరు తింటారు కదా.
హ్మ్.
అమ్మమ్మ కూడా సరిగ్గా అన్నం తింటలేదు కదా, ఏదైనా ఇవైతే రెండు తింటుంది కదా.
అవును. ఎండలకి అసలు తినట్లేదు అమ్మమ్మ గూడా.
ఆవిడ అసలు అన్నం తింటుందా? అందుకని స్టార్ట్ చేసా. ఎండగా ఉంది, వేడిగా ఉంది, కానీ తప్పదుగా, ఏదో ఒకటి తినటానికి కావాలి కదా.
హ్మ్.
ఎవరు తెస్తారు?
టమాటా పచ్చడా?
ఈరోజు టమాటా పచ్చడి. వీటికి ఇంగో టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, చింతపండు, కొంచెం కొత్తిమీర, ఇంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవి వేసేసి, ఇది నా స్టైల్లో నేను చేస్తున్నానండి. మీకు ఎట్లా చేస్తారో నాకు అది కూడా చెప్పండి కామెంట్ బాక్స్లో. ఇంకేంటండి సంగతులు? మా బడి అప్పుడే ఆకలి ఆకలి అని మూలుగుతూ ఉంది, దానికి కూడా ఆకలి వేసేస్తున్నట్టుంది. అది సైడ్
బడికి ఆయిల్‌లో ఫ్రై చేస్తే ఎంత ఇష్టమో ఏదైనా.
మా బడికి చాలా ఇష్టం ఆయిల్లో ఫ్రైలు, స్వీట్లు బాగా ఇష్టంగా తింటుంటుంది. వెల్లుల్లిపాయలు వేసా.
ఇంట్లోకి తెచ్చితే దానికి తెలిసిపోతుంది కదా అత్తయ్య?
ఏదైనా స్వీట్ తెచ్చామంటే అసలు ఆ టేబుల్ దగ్గరే కూర్చుంటుంది, ఎవరిని రానివ్వదు. ఎవరో ఒకళ్ళు వాటా పెడుతూ ఉండాలి దానికి. ఇవి బాగా ఇలాగ వేయించుకొని మగ్గబెట్టేసేసుకుంటే దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, మళ్ళీ పచ్చడి చేసేటప్పుడు మళ్ళీ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసేసాం, లైట్గా షుగర్, ఇదే అండి షుగర్.
మీరు ఈవినింగ్ టైంలో ఏమన్నా చేసుకుంటూ ఉంటారా సాయంత్రం పూట? అంటే రోజు చేసుకోనిలేండి, ఈరోజు మాకేదో ఇడ్లీ దోశ పిండి ఉందని సరే చేస్తే తింటారు కదా అందరూ బాగా అని చేస్తూ ఉన్నాము. మూత పెట్టేస్తాం, చింతపండు కూడా వేసేస్తున్నాం. దీనికి చింతపండు చాలు, కొంచెం పచ్చడే కాబట్టి. ఎటు టమాటాలు పుల్లగానే ఉంటాయి కదా, జస్ట్ వేసామా
హ్మ్. అన్నీ కలిపి వాష్ చేసుకొని.
అన్నీ వేయించేసేసి చల్లార్చేసి మిక్సీ వేసేసుకోవటం.
ఓకే.
కొద్దిగా ఇంగువ కొంచెం, లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది.
మిక్సీ ఏసేటప్పుడా?
ఇది దోశ పిండి. ఆల్రెడీ ఇంట్లో దోశలు కానీ రుబ్బి పెట్టుకున్నాం. ఇంక రోజు దోశలు తినాలన్నా విసుగు వచ్చేస్తుంది, అందుకని ఇట్లా చేసుకుందామని. దీంట్లోకి కట్ చేసిన ఆనియన్స్ ఒక 3 ఉంటాయి, 3-4 ఆనియన్స్ అనుకోండి. ఈ మాత్రం పిండి. ఇది ప్రకాశం జిల్లాలో ఎక్కువ చేస్తూ ఉంటారు దోశ పిండితోటి. కొత్తిమీర, అదే కరివేపాకు, ఆనియన్స్. ఇక్కడంతా మాకు ఇడ్లీ పిండితో వేస్తారు పులిబంగరాలు
అంటే ఏలూరులో.
ఏలూరులో. మాది ఏలూరు. ఇది జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కారం తినాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చు. మాకు ఈ మాత్రం సరిపోతుంది, అందుకని పెద్ద గిన్నెలో కలుపుకుందామండి.
టమాటాలు మగ్గిపోతూ ఉన్నాయి.
మొత్తం కొంచెం పెద్ద గిన్నెలో అయితే ఫ్రీగా కలుస్తుంది కదా, అందుకని మారుస్తున్నాను. మీరు ఇలా చేసుకుంటారా? ఇలాంటి పునుకులు చేసుకుంటారా, లేకపోతే ఇడ్లీ పిండి మైదా పిండి వేసి చేసుకుంటారో చెప్పండి కామెంట్ బాక్స్లో. చాలు ఈ పచ్చిమిర్చి మాకు ఇంతకన్నా ఎక్కువ. కొంచెం కొత్తిమీర బాగా కలిపేసి సాల్ట్.
ఉప్పు మీకు రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేను అసలు వేయలేదు ఇడ్లీ పిండిలో, దోశ పిండిలో, అందుకని నేను కొంచెం ఎక్కువ వేసాను. ఇంకా మే రాకముందే ఇంత ఎండలు విపరీతంగా ఉన్నాయి అసలు ఇప్పుడే మాకైతే. అందులో మాకు పక్కన కొబ్బరి తోట కూడా ఉంటుంది, చల్లగానే ఉంటుంది. అంత చల్లగా ఉన్నా కూడా మాకు ఇంత వేడి ఉన్నది. ఇంకా అందరికీ ఎట్లా ఉంటుందో నాకు తెలియదు కానీ
మామూలుగా ఉదయం పూట అయితే బాగా హాయిగా గాలొస్తూ ఉంటుంది.
చల్ల గాలి వస్తుంటుంది. ఈవినింగ్ 4 అవ్వగానే హాయిగా ఉంటుంది, చల్లటి గాలి మాకు.
అవును.
బయట వినాయకుడి దగ్గర భలే ఉంటుంది ఇల్లు.
హ్మ్.
అక్కడ కూర్చుంటే సాయంత్రం పూట, కాకపోతే వేడి ఉంటుంది కానీ చల్లగాలి.
హ్మ్. వేడుంటుంది కానీ గాలొస్తూ ఉంటుంది.
ఇది ఓన్లీ చెయ్యి వేసుకొని కడుక్కోవడానికని. చూద్దాం మగ్గినాయా లేదా. అయిపోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది చట్నీ. ఇంకా కొంచెం ఒక 2 మినిట్స్ మగ్గితే, ఇంకొక 2 మినిట్స్ మగ్గితే అయిపోతుంది చట్నీ. మిక్సీ వేసేసుకుంటే చల్లార్చి ఇంకా మూత కూడా అయిపోతుంది. మీరు ఇలాగే చేసుకుంటారా టమాటా చట్నీ? అంటే చాలా రకాలుగా చేస్తారులేండి టమాటా చట్నీ. ఇది అంటే దోశలకి, ఇడ్లీకి ఇట్లా కూడా బాగుంటుంది, అందుకని చేస్తున్నా ప్రస్తుతానికి. తొందరగా అయిపోతుందని. ఎండకి స్టవ్ దగ్గర ఉండలేక మాడిపోతున్నాయని
బడి ఏమో కిచెన్ దగ్గరే వచ్చి పడుకుంటుంది.
మా బడి వెయిట్ చేస్తూ ఉంది.
తనకు ఆకలేసినప్పుడల్లా రెడీగా ముందు
వంటింటి దగ్గరే కూర్చోవాలా, ఎక్కడ నేనుంటానో అక్కడే కూర్చో ఉంటుంది.
ఫస్ట్ దానికి పెట్టాలి, తర్వాతనే.
మళ్ళీ అలుగుతుంది, దానికి ముందు ఇవ్వకపోతే అది అలుగుతుంది.
ఆ!
కొత్తిమీర అవును మగ్గిపోయింది, కొత్తిమీర వేసేస్తున్నాను. ఇంకా చాలు, ఇలా మగ్గితే చాలు. దీన్ని స్టవ్ చల్లారి పెట్టేసుకుందాం. ఈ లోపల నూనె పెట్టేసుకొని చాలండి ఇది చట్నీకి. ఆయిల్ పోసేసుకొని
పిండి రెడీ అయిపోయింది.
పిండి రెడీ పునుకులు వేయడానికి. ఇంకా చట్నీ కూడా 5 నిమిషాలు ఆయిల్ పోసేసుకున్నాం. ఆయిల్ పోసేసుకున్నాం ఇందులో. ఇది కాగితే ఈ లోపల చట్నీ చేసుకొచ్చేస్తాను ఒక 5 నిమిషాల్లో. అంటే చాలా వచ్చిన తర్వాత ఫ్యాన్ కింద పెట్టేసి వస్తాను. దీన్ని ఫ్యాన్ కింద పెట్టొస్తాను.
అలాగే అత్తయ్య.
మాకు వంటింట్లో ఫ్యాన్ లేదండి, బాగా చెమటలు. మా అబ్బాయిని తీయమంటే వీడియో తీయరు, మా కోడలే తీస్తుంది.
వాళ్ళు బిజీగా ఉన్నారు.
బిజీ బిజీ, వాళ్ళు ఎవరు రారు, ఈ పిచ్చి పిచ్చి అన్నీ పో అంటారు. నూనె కాగితే మనం పునుకులు వేసేసుకుందాం.
ఇది చిమ్నీది ఏసీ పెట్టించుకుందాం అనుకున్నారు అత్తయ్య.
ఈసారి పెట్టించుకున్నాం. ఇది బాగుంది కదా అని తీసుకున్నాం కదా, ఇదేమో బాగుంటుంది మోడల్.
కానీ సమ్మర్లో మోడల్ బాగుంది.
మరీ ఇక్కడ దాకా రాకుండా హాఫ్ వరకే ఉంటుంది మన చిమ్నీ, ఇంతవరకే ఉంటుంది. కొన్ని చిమ్నీలు చూడు ఇక్కడ దాకా వచ్చేస్తాయి.
అవును అవును.
అందుకని ఇష్టమయ్యి తీసుకున్నాం. ఏందో మళ్ళీ ఇదేమో వేడి. ఇంతకుముందు చాలా చల్లగా గాలి పెట్టేది ఇక్కడ, వెనకాల ఖాళీగా ఉండేది, గాలి వస్తుంది. ఇప్పుడు ఇల్లు కట్టేశారు వెనక బ్యాక్ సైడ్, ఇంకా దాని మూలాన మనకి గాలి తగ్గిపోయింది.
ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టారు.
ఇంకా కొంచెం వేసేస్తా పచ్చిమిర్చి, కారం అవుతుందిలే వద్దులే చాలు.
చాలు.
నూనె కాగితే వేసేసుకున్నాం అండి. ఇంకేంటండి కబుర్లు చెప్పాలి మీరే, కామెంట్ బాక్స్లో పెడుతూ ఉండండి. ఇది మా వంట నచ్చిందో లేదో, ఎట్లా ఉంది ఏంటి నేను చేసింది అని చెప్తూ ఉండండి.
మీరు ట్రై చేయండి.
మీరు ట్రై చేయండి ఇలాంటిది. అసలు ఒకసారి ఎలా ఉంటుందో నా స్టైల్లో నేను చేసి చూడండి. ఇదైతే చాలా బాగుంటాయి ఈ పునుకులు. ఇడ్లీ పిండి దానికన్నా కూడా దోశ పిండి పునుకులు చాలా బాగుంటాయి. నా చిన్నప్పుడు మేము అద్దంకి అక్కడ ఉండేవాళ్ళం, అక్కడ వేసేవాళ్ళు, చాలా బాగుండేది.
అవును, అటువైపు ఒంగోలు వైపు అంతే.
అక్కడ ఆ 2 రూపీస్కి 5 ఇచ్చేవాళ్ళు బిందు. ఇంతంత పెద్ద పెద్ద పునుకులు ఉండేవి. ఏలూరులో వేస్తారు కానీ చిన్న చిన్నవి వేస్తారు.
అవును,
అవి పునుకులు అంటే చిన్న చిన్నవి దోశ పిండితో.
మేము అక్కడ బోండాలు అంటాం, ఒంగోలు కదా బోండాలు అంటాము.
మీరు బాగుండ లేదంటే ఇంతంతవి ఇడ్లీ పిండితో, అంతే తప్ప మామూలుగా ఈ పిండితో ఇక్కడ అసలు వేయరు ఇటు సైడు. ఇంకా కాగాలి.
నూనె కాగిందండి, అయిపోయింది, వేసేసుకుందాం. ఇందులో ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే గుల్లగా బాగుంటాయి కొంచెం. ఇవి ఇదివరకు మా పిన్ని వాళ్ళు అందరూ వస్తుండేవాళ్ళు కదా, బాబాయ్ వాళ్ళు పండగలప్పుడు దోశ పిండి వేసేవాళ్ళం కదా, అందరికీ భలే ఇష్టం పునుకులేస్తావా అపర్ణ అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
దీంట్లోకి కారం చేసేదాన్ని, అంటే వెల్లుల్లిపాయలు ఎండుమిర్చి అవన్నీ కలిపి కారం చేసేదాన్ని.
హ్మ్. హుహు.
ఆ కారం నంచుకొని తినేవాళ్ళు, చాలా ఇష్టం అందరికీ, మీ బాబాయ్ వాళ్ళకి అందరికీ ఇష్టం.
హ్మ్.
కార్తీక్ బాగా ఇష్టం.
<laughs> కార్తీక్‌కి, బడీకి.
ఇంతే ఇలాగే వేసేసుకుంటే ఒక 2 టైమ్స్ కాల్చుకుంటే బాగుంటాయి. కొంచెం వేగిన తర్వాత తీసేసి మళ్ళీ కాల్చుకుంటుంటే బాగుంటుంది. ఇదిగోండి రెండో వాయి కూడా వేసుకుంటున్నాము. ఇక్కడంతా పునుగులు అంటారు, కానీ మా సైడ్ అంటే ప్రకాశం జిల్లా అటు సైడ్ అంతా పులి బొంగరాలు అంటారు వీటిని. ఇంకోటి ఇదే పిండితోటి పెనం మీద వేస్తారు రౌండ్గా,
అది పులి బొంగరమే.
దాన్ని ఇప్పుడు ఏంటి సెట్ దోశ అంటున్నారు కదా, అది బిళ్ళ పులి బొంగరం అనేవాళ్ళు.
హ్మ్. <laughs>
అది ఏవో పేర్లు అంతే, పేరుకేమో ఇప్పుడు కొత్తగా ఇంగ్లీష్లో సెట్ దోశ లాగా వచ్చేసింది అంతే.
హ్మ్.
ఎవరి ఇష్టం వాళ్ళది, రకరకాలుగా ఇందులో శనగపప్పు కూడా వేసేస్తారు కొంతమంది.
అవును. అవును.
అంటే ఉల్లిపాయలు తినని వాళ్ళు కొంతమంది ఉంటారు అసలు.
హ్మ్.
ఆ ఉల్లిపాయలు తినని వాళ్ళకి కరివేపాకు, శనగపప్పు, అట్లా పచ్చిశనగపప్పు నానబెట్టేసి అవి వేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
ఇలా కూడా వేసుకోవచ్చు మామూలుగా మనం పచ్చిశనగపప్పు. మా పిల్లలు తినరు పచ్చిశనగపప్పులు వేస్తే, కూరల్లో వేస్తేనే ఎందుకు వేసావంటారు.
<laughs>
మామూలుగా పులుసు కూర వాటికి వేసుకుంటుంటాం కదా,
హ్మ్.
వీళ్ళకి నచ్చదు. ఈ లోపల మనం ఇది సిమ్లో పెట్టి చట్నీ చేసుకుందాం, చల్లారిపోయి ఉంటుంది, తీసుకొస్తాం.
హ్మ్.
ఇదంతా మిక్సీలో వేసేసుకొని
చల్లగా అయిన తర్వాత ఇంక మిక్సీలో ఏసేసుకోవడమే.
చల్లగా అయిపోగానే మిక్సీ వేసేసుకొని ఉప్పు వేసేసి మిక్సీ కొద్దిగా వేసా కదా ఇందాక మగ్గటానికని, ఇప్పుడు కొంచెం వేసుకుంటే
ఉ హ్మ్.
సెకండ్ టైమ్ గూడా ఏస్తారు గదా అత్తయ్య మళ్ళీ?
సెకండ్ టైం వేస్తా. వేసి
ఇదిగోండి.
ఇట్లా సగం కాలిన తర్వాత, సగం ఆల్మోస్ట్ 90% 70% కాలిన తర్వాత తీసేసి మళ్ళీ ఇంకొకసారి వేయించుకుంటే లోపల కూడా బాగా ఉడుకుతుంది.
హ్మ్. హ్మ్.
ఇలాగే డైరెక్ట్గా వేగి దానికన్నా అసలు అక్కడ ఇలాగే ఉండేవి తెల్లగా. నా చిన్నప్పుడు అంతా ఇట్లా తెల్ల తెల్లగానే ఉండేవి పునుగులు.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు అప్పటికప్పుడు వేసేసి ఇచ్చేస్తుంటారు కదా వేడివేడిగా అట్లాగా.
హ్మ్.
ఇంకొక వాయి వస్తుంది అంతే. వేసేస్తా. అవే కొనాలంటే ఎంత రేటు ఉంటాయి. ఓ ప్లేట్ పునుగులే అంత రేటు చెప్తున్నారు ఇప్పుడు.
<chuckles>
హాయిగా మనం ఇంట్లో చేసుకుంటే శుభ్రంగా ఉంటాయి. కొనాలన్నా ఇక్కడ దొరకవులే అసలు.
ఆ! ఇక్కడ రావు. అంటే వీళ్ళు ఇడ్లీ పిండితో గదా ఏస్తారు.
ఆహా. ఇక్కడంతా ఇడ్లీ పిండే.
నేను మొన్న ఆర్డర్ పెట్టాను కదా అత్తయ్య. ఊతప్పం పెట్టాను. నేను ఇట్లా దోస పిండితో చేస్తారేమో అనుకోని పెట్టాను. కానీ ఎలా ఉందంటే అది ఇడ్లీ పిండితో వేశారు.
అదే ఇడ్లీ పిండే
ఎండిపోయినట్టుగా అస్సలేం బాలేదు.
బాగోదు. దీంతో ఇంకా ఆ ఊతప్పం మీద చక్క దీంట్లో క్యారెట్ అట్లా అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్. మామూలుగా మైసూర్‌లో అక్కడున్నప్పుడు యూజువల్‌గా ఎక్కడైనా దోస పిండితోనే కదా ఏస్తారు.
అవును.
నేను అలా అనుకోని ఆర్డర్ పెడితే ఇక్కడ అది ఇడ్లీ పిండితో ఏసి తీసుకొచ్చారు. అమ్మో!
కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకొచ్చేస్తాను. లోపల అవి కాలుతూ ఉంటాయి. ఇలా చాలండి, మరీ మెత్తగా చేసుకున్నాకన్నా ఈ మాత్రం ఉంటే చాలు. సెకండ్ టైం వేస్తున్నానండి. ఇట్లా వేసేసుకుంటే అన్నీ ఇలా సెకండ్ టైం అన్నీ బాగా వేయించేసుకొని అన్నీ ఒకే కలర్లో వస్తాయి అప్పుడు. ఇప్పుడు కొంచెం అటు ఇటుగా ఉంటాయి కదా, ఈ లోపలంతా మగ్గిపోయి లోపలంతా ఉడికిపోయి ఉంటుంది. ఇట్లా అన్నీ మొత్తం వేయించేసుకొని తీసుకుంటే బాగా వేగుతుంది.
ఇదిగోండి అయిపోయింది పునుకులు, చాలా బాగుంటాయి. దీంట్లోకి టమాటా పచ్చడి. సరే చాలా కాలుతున్నాయి. వేగిన తర్వాత దీన్ని చట్నీలో ఇలా వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. నాకు తెలిసినంత వరకు నేను చెప్పానండి. ఇది అంటే మీకు రావని కాదు, అందరూ చేసుకునేవే, కాకపోతే నాకు తెలిసిన స్టైల్లో నేను చెప్పాను. నచ్చితే చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఓకే, బాయ్. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.